ఈరోజు ఉచిత గాలికుంటు వ్యాధికి టీకాల కార్యక్రమంలో భాగంగా కోనరావుపేట మండలంలో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కోనరావుపేట మండలంలో ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మరియు ప్రభుత్వ విప్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి AMC chairman, PACS chairman and ఇతర డైరెక్టర్లు, ప్రజలు అందరికీ, అధికారులు అందరికీ పేరు పేరున నమస్కారం. పశువుల గురించి వ్యవసాయం చేసే వాళ్ళకి దాని ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అధికారుల కంటే ఎక్కువ రైతులకు అవగాహన ఉంటుంది. అంటే కేవలము మనము మీ తాతల నుంచి కూడా చూసినట్టయితే కేవలం వ్యవసాయంతో పాటు అనుబంధంగా వ్యవసాయం మీద ఆధారపడకుండా వ్యవసాయంతో పాటు పశువులను కూడా పెంచుకోవడం, అది వ్యవసాయానికి పనికొస్తుంది, అదేవిధంగా పాడికి కూడా పనికొస్తుంది. ఆ రకంగా మన సాంప్రదాయంలో భాగంగా ప్రతి రైతు దగ్గర కూడా పశువుల పెంపకం అనేది జరిగేది. బట్ ఇది ఇప్పుడు రాను రాను కొంత తగ్గుతోంది. అదేవిధంగా హైబ్రిడ్ రకాలు, టెక్నాలజీ పెరిగినా కొద్దీ వాటికి వచ్చేటువంటి వ్యాధులు అవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. మరి దానిలో భాగంగా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి కొంత పరిశుభ్రత అనేటువంటిది కూడా ముఖ్యము. అంటే ప్రభుత్వం నుంచి కార్యక్రమాలు, పశువుల కొట్టాలు కావచ్చు, మీకు పొలాల దగ్గర కానీ ఖాళీ స్థలాలు ఉంటే పశువుల కొట్టాలు శాంక్షన్ చేయడం అనేది కూడా ప్రభుత్వం తరఫున ఉంది. ఈ మండలంలో కానీ జిల్లాలో నేను రీసెంట్ గా జాయిన్ అయ్యాను కాబట్టి ఎంత చేశారు అనేది ఖచ్చితంగా నంబర్ తెలీదు. బట్ పరిశుభ్ర వాతావరణంలో ఉంటే వ్యాధులు వచ్చేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. మనకెట్లయితే మనం ఇల్లు పరిశుభ్రంగా ఉంటుంది, మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఎలా ఉంటుందో పశువులకు కూడా అంతే ఉంటుంది. మరి వ్యవసాయ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి పశువుల యొక్క ప్రాధాన్యత, అనుబంధ రంగాల వల్ల వాటి వల్ల వచ్చేటువంటి ఆదాయం అనేటువంటిది కూడా రైతును ఆర్థికంగా ఉన్నత స్థాయికి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కేవలం టీకాల కార్యక్రమం కాబట్టి టీకాలు వేయడం అధికారుల వైపు నుంచి అందరూ వేస్తారు. బట్ వాటిని పశువులను ఆరోగ్యంగా ఉంచుకోవడము, దాని పరంగా వచ్చేటువంటి ఏవైతే ప్రతిఫలం ఉంటుందో దానివల్ల రైతులు అభివృద్ధి చెందేటువంటి దాని గురించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి, అంటే మేము ప్రభుత్వ అధికారులుగా మాట్లాడతాం కాబట్టి ప్రతి రైతుకు, అంటే అర్హత ఉన్నటువంటి వారికి, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి ప్రభుత్వం నుంచి కూడా సబ్సిడీ మీద పశువుల పంపిణీ అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇదంతా ఎందుకు అని అంటే రైతు కేవలం పంట ఆరుగాలం పండించినటువంటి పంట మీద ఆధారపడకుండా అనుబంధంగా కూడా పశువులు కావచ్చు, కోళ్ళు కావచ్చు, మిగిలినవి అంటే వాళ్ళకున్న స్థలాన్ని బట్టి, ఎక్స్పీరియన్స్ ని బట్టి ఇవి చేపట్టినట్టయితే, పెంపకాన్ని కూడా చేపట్టినట్టయితే ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి మరింత చేదోడు వాదోడుగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పథకాలని కరెక్ట్ గా ఉపయోగించుకున్నట్టయితే అధికారులు చెప్తూ ఉంటారు, బట్ చాలా సార్లు ఏమవుతుందంటే మనకు అవసరం వచ్చినప్పుడు మనం అధికారుల దగ్గరికి వెళ్తాము. కానీ ప్రభుత్వం ఒక స్కీమ్ పెట్టినప్పుడు ప్రతిదానికి ఒక టైం లైన్స్ ఉంటాయి. ఆ దాంట్లో కనుక మీకు అవగాహన కల్పించే కార్యక్రమాలు చేస్తారు. అండ్ కొంతమంది అధికారులతో పాటు గ్రామస్థాయి పెద్దలు ఉంటారు, లీడర్లు ఉంటారు. ప్రజలకు అవగాహన కల్పించినట్టయితే ప్రభుత్వ పథకాలని ఉపయోగించుకున్నటువంటి వాళ్ళు అవుతారు. సో ఈ సందర్భంగా నేను అందరినీ, మీ మండల ప్రజల్ని, పల్లి మక్త గ్రామ ప్రజల్ని కోరేది ఏంటంటే ప్రభుత్వ పథకాలను సద్వినియోగపరచుకోండి. ఆర్థికంగా అంటే ఇవన్నీ కూడా మీకోసము ప్రవేశపెట్టేటువంటి కార్యక్రమాలు. ఇది ఒక్కటే కాదు, టీకాల కార్యక్రమం ఒకటే కాదు, ఏ గవర్నమెంట్ స్కీమ్ అయినా కానీ అర్హులకు అందజేయడమేటువంటి అధికారుల లక్ష్యమై ఉంటుంది. కాబట్టి మీరు పథకాలను సక్రమంగా వినియోగించుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా నేను కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తాను.